పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పేట టీడీపీలో కష్టాలు మొదలు. తెలుగుదేశం పార్టీలో చేరికలు ఆ పార్టీని నియోజకవర్గంలో ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. మర్రి రాజశేఖర్ చేరికతో తెలుగుదేశం పార్టీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అక్కడ టీడీపీలో గత కొన్ని దశాబ్దాల నుంచి పత్తిపాటి పుల్లారావు బలమైన నేతగా ఉన్నారు. మర్రి రాజశేఖర్ నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ వైసీపీలో ఉండి పత్తిపాటి పుల్లారావుకు వ్యతిరేకంగా కొన్నిసార్లు పోటీ చేశారు, కొన్నిసార్లు వ్యతిరేకంగా పనిచేశారు. ఆయన ఓటమికి కూడా కారణమయ్యారు. దీంతో పత్తిపాటి పుల్లారావుతో పాటు ఆయన వర్గీయులు మర్రి రాజశేఖర్ను తమ ప్రత్యర్థిగానే భావిస్తుంది. అయితే నరసరావుపేట పార్లమెంట్ సభ్యుడు లావు శ్రీకృష్ణదేవరాయలకు మర్రి రాజశేఖర్ వైసీపీలో మంచి మిత్రుడుగా ఉండేవారు. లావు శ్రీకృష్ణదేవరాయలు గత ఎన్నికల సమయంలో వైసీపీ నుంచి టీడీపీలో చేరి తిరిగి నరసరావుపేట పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. అధినాయకత్వాన్ని కూడా దగ్గరయ్యారు. లావు శ్రీకృష్ణదేవరాయల సూచనతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత మర్రి రాజశేఖర్ వైసీపీతో పాటు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. రాజీనామా చేసినా తిరిగి ఎమ్మెల్సీ పదవిని మర్రి రాజశేఖర్ ఇస్తామన్న ఒప్పందం కుదిరింది. అదే ఇప్పుడు చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీ మంటలు పుట్టిస్తుంది. మర్రి రాజశేఖర్ ఎమ్మెల్సీ అయితే చిలకలూరిపేట నియోజకవర్గంలో మళ్లీ మర్రి ఆధిపత్యం ప్రదర్శించే అవకాశం ఉందన్న అనుమానం పత్తిపాటి వర్గీల్లో నెలకొంది. ఇన్నాళ్లు రాజీనామా చేసి మౌనంగా ఉన్న మర్రి రాజశేఖర్ మాత్రం టీడీపీలో చేరారు. ఆయనకు తెలుగుదేశం పార్టీ అధినేత ChandrababuNaidu కండువా కప్పారు. దీని వెనుక నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రమేయం ఉందని అనుమానించిన పేట టీడీపీ నేతలు సోషల్ మీడియాలో ఎంపీ తీరును ఎండగడుతున్నారు. ప్రశాంతంగా ఉన్న పార్టీలో లావు వేలు పెట్టి చిచ్చు పెడుతున్నారన్నారు. చిలకలూరిపేటలోని నాలుగు మండలాల్లో టీడీపీ నేతలు రాజీనామా చేస్తున్నట్లు హెచ్చరిస్తున్నారు. పార్టీ సీనియర్ నేతలు కూడా రాజీనామాలు ప్రకటించేందుకు సిద్ధమయ్యారు. వీరంతా ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు వర్గానికి చెందిన వారే కావడంతో ఈ వివాదం ఎటు దారి తీస్తుందోనని పార్టీ అభిమానులు ఆందోళన చెందుతున్నారు. మరి పేట తెలుగు తమ్ముళ్ల ఆగ్రహాన్ని అధినాయకత్వం ఎలా చల్లారుస్తుందో వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.